అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండ
పదవ సర్గ. అంతఃపురంలో నిద్రిస్తున్నటువంటి రావణుని భార్య మండోదరిని చూసి హనుమంతుడు సీత అనుకుని భ్రాంతి చెందుట. హనుమంతుడు అంతఃపురమునందు పరిశీలిస్తూ అక్కడ ఒక ప్రక్క స్వర్గములోని దేవేంద్రుని శయనాగారము వలె ఉన్న శ్రేష్టమైన శయ్యాగారమును చూశాడు. స్ఫటిక మాణిక్యములతో చపటా వేసిన ఆ గృహము రత్నములచే అలంకృతమై ఉన్నది. ఆ గృహములో అమూల్యములైన మంచి ఆసనాలు అమర్చబడి ఉన్నాయి. ఆ ఆసనముల అవయవములు దంతపు నగిషీలతోనూ బంగారముతోనూ వైడూర్య మాణిక్యములతోనూ విచిత్రములుగా ఉన్నాయి. అత్యుత్తమములైన ఆసనములపై మంచి విలువగల ఆస్తరణములు పరచి ఉన్నాయి. హనుమంతుడు ఆ శయన గృహం నందు ఒక పక్క ఉత్తమమైన మాలలచే అలంకరింపబడినది చంద్రునితో సమానము అయిన శ్వేత ఛత్రమును చూశాడు. హనుమంతుడు అక్కడ బంగారముతో నిర్మించిన అగ్ని వంటి కాంతిగల ఉత్తమమైన ఆసనమును చూశాడు. అశోక పుష్పమాలలతో వ్యాప్తమై ఉన్న దాని చుట్టూను నిలిచి వింజామరలు చేత ధరించిన స్త్రీలు వీచుచూ ఉన్నారు. అనేక విధములైన సుగంధ ద్రవ్యములతో నిండి ఉన్న దానికి మంచి ధూపము వేసి అధికమైన సుగంధమును కల్పించారు. దానిపై గొర్రెల చర్మములు ఇతరములైన మంచి ఆచ్ఛాదనములు పరిచి ఉన్నాయి. దాని చుట్టూ శ్రేష్టములైన పుష్పమాలలు కట్టి ఉన్నాయి. ప్రకాశిస్తున్న ఆ శయనం మీద వీరుడైన రావణుడు నిద్రిస్తూ ఉన్నాడు. అతడు మేఘం వలె ఉన్నాడు. అతని ఉత్తమములైన కుండలములు మెరుస్తూ ఉన్నాయి. ఎర్రని నేత్రములు మహాబాహువులు గల అతడు బంగారు వస్త్రములు ధరించాడు. మంచి సువాసన గల ఎర్రని చందనమును శరీరమంతా పూసుకొని అద్భుతములైన ఆభరణములు ధరించి ఉన్న అతడు సంధ్యారాగము ప్రసరించి మెరుపులు మెరుస్తున్న ఆకాశంపై ఉన్న మేఘం వలె ఉన్నాడు. స్వేచ్ఛానుసారముగా రూపమును ధరించగలిగిన అతని రూపము చాలా చక్కగా ఉన్నది. శ్రేష్టములైన ఆభరణములు ధరించిన అతడు రాత్రి అంతయు రతికేళి సలిపి విశ్రమించాడు. అందుచే అతడు వృక్ష సమూహములతోనూ పొదలతోనూ నిండి నిండిన నిద్రిస్తున్న మందర పర్వతం వలె ఉన్నాడు. రాక్షస స్త్రీలకు ప్రియుడు, రాక్షసులకు సుఖమును కలిగించువాడు అయిన అతడు మద్యపానము చేసి ఆ మత్తుతో నిద్రపోతూ ఉన్నాడు. అట్టి రాక్షసరాజైన రావణుణ్ణి హనుమంతుడు చూశాడు. దీర్ఘ నిశ్వాసములతో బుసలు కొట్టుచున్న మహాసర్పం వలె ఉన్న ఆ రావణునికి దగ్గరగా వెళ్ళిన హనుమంతుడు మిక్కిలి దిగులు చెంది చాలా భయపడి దూరంగా వెళ్ళిపోయాడు.
తరువాత హనుమంతుడు మెట్ల మీదుగా మరి ఒక వేదిక ఎక్కి అక్కడి నుండి నిద్రిస్తున్న రావణుని పరీక్షగా చూశాడు. రావణుడు పడుకొని నిద్రిస్తున్న ఆ శ్రేష్టమైన శయనము మదపటేనుగు కూర్చున్న పెద్ద సెలయోట వలె ప్రకాశిస్తూ ఉన్నది. హనుమంతుడు శుభ్రమైన శయనము మీద అటు ఇటు జారవిడిచి ఉన్న మహాత్ముడైన ఆ రాక్షసేంద్రుని రెండు బాహువులను చూశాడు. బంగారు బాహుపురులు ధరించి ఇంద్రధ్వజము వలె ఉన్న ఆ బాహువుల మీద ఐరావతము దంతములతో పొడుచుటచే ఏర్పడిన గాయములు కనబడుతూ ఉన్నాయి. బలిసిన అతని భుజములు ఆయా యుద్ధములలో దేవేంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధపు రాపిడిని విష్ణుచక్ర ప్రహారములను పొంది ఉండెను. బలిసి దేహ ప్రమాణమునకు అనుగుణముగా ఉన్న ఆ బాహువులు చక్కని భుజములతో చాలా బలము కలవిగా కనబడుతూ ఉన్నాయి. వాటి గోళ్లు, బొటనవేళ్లు, విత్తనములైన వేళ్లు, అరచేతులు ఉత్తమ లక్షణములతో ప్రకాశిస్తూ ఉన్నాయి. అవి దృఢమైన సందులతో పరిగల వలె ఉన్నాయి. ఏనుగు తొండము వలె గుండ్రముగా ఉన్నాయి. బాగుగా అలంకరించిన ఆ బాహువులకు కుందేటి రక్తము వలె ఎర్రనైన చల్లని సుగంధములు గల మంచి గంధము పూయబడింది. ఉత్తమ స్త్రీలచే మర్దింపబడుచుండు ఆ బాహువులకు అత్యుత్తములైన ఇతర సుగంధ ద్రవ్యములు కూడా పూయబడి ఉన్నాయి. ఆ బాహువులు ఎన్నో పర్యాయములు యక్షులను, పన్నగులను, గంధర్వులను, దేవతలను, దానవులను ఏడ్పించినవి. హనుమంతుడు అక్కడ మందర పర్వతమునందు నిద్రిస్తున్న కోప స్వభావము గల మహాసర్పం వలె ఉన్న ఆ రావణుని రెండు బాహువులు చూశాడు. పర్వతముతో సమానుడైన ఆ రావణుడు చక్కగా బలిసి ఉన్న రెండు భుజములతో మందర పర్వతము రెండు శిఖరములతో వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. నిద్రిస్తున్న ఆ రాక్షస శ్రేష్ఠుని విశాలమైన ముఖము నుండి నిశ్వాస వాయువు ఆ గృహమునంతను నింపివేయుచున్నట్లు బయలువెడలుచున్నది. చూతపుష్ప పున్నాగ పుష్పముల వలె ఉత్తమమైన పొగడ పువ్వుల వలె పరిమళిస్తున్న ఆ నిశ్వాస వాయువు మధురములైన అన్నముల రసముల సువాసనలతోనూ మద్య గంధములతోనూ కూడి నిండి ఉన్నది. రావణుని శయనాగారంలో హనుమంతుడు నిద్రిస్తున్న రావణుని భార్యలపై అధికానురాగవంతుడైన ఆ మహాత్ముని పాదముల దగ్గర నిద్రిస్తున్న అతని భార్యలను చూశాడు. ఆ రావణుడు ముత్యములు మణువులు పొదుగుట చేత విచిత్ర వర్ణములతో ఉన్న కొంచెము పక్కకు ఒరిగిన బంగారు కిరీటముతో ప్రకాశిస్తూ ఉన్నాడు. అతని ముఖము కుండలములతో ప్రకాశిస్తూ ఉన్నది. పొడవుగా విశాలముగా బలిసి ఉన్న అతని వక్షస్థలము పూసుకొనిన ఎర్రని చందనములతోనూ అందమైన హారములతోనూ అలరారుతూ ఉన్నది. అతడు తెల్లని పట్టు వస్త్రమును ఉత్తరీయమును గాని అత్యుత్తమమైన పీతాంబరమును పరిధానీయమును గాను ధరించాడు. కండ్లు రక్తం వలె ఎర్రగా ఉన్నాయి.
మహాసర్పం వలె బుసలు కొడుతూ మినుముల రాశి వలె ఉన్న అతడు విశాలమైన గంగాజల మధ్యమున నిద్రిస్తున్న గజము వలె ఉన్నాడు. నాలుగు దిక్కులను ప్రకాశింపజేస్తున్న నాలుగు దీపములు అతని చుట్టూ ఉండుటచే అతడు మెరుపుల సముదాయము చేత అంతటా ప్రకాశిస్తున్న మేఘము వలె ఉన్నాడు. ఆ రావణుని భార్యల ముఖములు చంద్రుని వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. వారు అందమైన కుండలములు ధరించారు. వారు ధరించిన పుష్పమాలలు వాడిపోలేదు, అలంకారములు మాయలేదు. రావణుని భుజముల దగ్గర తొడల దగ్గర పడియుండు నిద్రిస్తున్న ఆ స్త్రీలు నృత్తమునందు వివిధ వాద్య వాదనమునందు నేర్పుగలవారు. వారందరూ ఉత్తములైన అలంకారములు ధరించి ఉన్నారు. హనుమంతుడు ఆ స్త్రీల చెవులకు ధరించిన మధ్యనున్న వజ్రములతోనూ వైడూర్యములతోనూ మెరుస్తున్న బంగారు కుండలములను అట్టివే అయిన బాహువులను చూశాడు. సుందరములైన కుండలములు గల చంద్రుని వంటి వారి ముఖములతో ఆ విమానము నక్షత్ర సముదాయములతో ఆకాశము ప్రకాశించినట్లు ప్రకాశించెను. సన్నని నడుము గల ఆ రావణ భార్యలందరూ మదము చేతను రతికేళ్ల చేతను అలసిపోయిన వారై ఎక్కడ అవకాశం దొరికినా అక్కడ పడుకుండిపోయారు. నృత్తమునందు నేర్పుగల ఒక స్త్రీ నృత్తము చేస్తున్నప్పుడు ఎట్టి అంగభంగిములను అట్టి అంగభంగిములనే పడుకునేటప్పుడు కూడా చేస్తూ నిద్రించెను. వీణను కౌగులించుకొని నిద్రిస్తున్న ఒక వైణికురాలు మహానది ప్రవాహమునకు బయటకు కొట్టుకొని వచ్చి ఉన్న చిన్న నావకు తగులుకున్న పద్మలత వలె ప్రకాశిస్తూ ఉన్నది. మండూకమను వాద్యము చంకలో ఉండగానే నిద్రిస్తున్న మరి ఒక యువతి బాలుడైన పుత్రుని చంకలో ఎత్తుకొని పుత్రవాత్సల్యవంతురాలకు స్త్రీ వలె ఉన్నది. అందమైన సర్వావయవములు మనోహరములైన స్తనములు గల మరి ఒక యువతి పటహమను వాద్యమును చాలా కాలానికి లభించిన ప్రియుని కౌగులించుకున్నట్లుగా గట్టిగా కౌగులించుకుని నిద్రిస్తూ ఉన్నది. కమలం వంటి లోచనములు గల మరి ఒక యువతి వేణువును కౌగులించుకొని కామవంతురాలకు కామిని ప్రీతముని ఏకాంత ప్రదేశం నందు గ్రహించి శయనించినట్లు శయనించింది. నృత్తమునందు నేర్పుగల మరి ఒక వనిత ఏడు తీగల వీణను గ్రహించి దానిని దగ్గరగా హృదయమునకు హత్తుకొని కాంతునితో కూడిన యువతి వలె నిద్రావశురాలయ్యింది. మదముతో నిండిన నేత్రములు గల మరి ఒక యువతి బంగారు రంగు గలవై మృదువులై బలిసి ఉన్న మనోహరములైన అవయవములతో మృదంగమును కౌగులించుకొని నిద్రిస్తున్నది. మదము చేత అలసి ఉన్న మరి ఒక కృశోదరి రెండు భుజముల మధ్య చంక వరకు చేరి ఉన్న పణవముతో కూడా నిద్రిస్తున్నది. మరి ఒక వనిత తన దగ్గర ఉన్న డిండిమ అను వాద్యమును గ్రహించి అది ఆ విధముగానే ఒడిలో ఉండగా వయసు ముదిరిన కుమారుని కౌగులించుకుని శయనించిన భూమి వలె పడుకొని ఉన్నది. కమలపత్రముల వంటి నేత్రములు గల ఒకానొక స్త్రీ ఆడంబరమును వాద్యమును భుజముతో గట్టిగా నొక్కిపట్టి మదమోహితురాలై నిద్రిస్తూ ఉన్నది.
నిద్రలో పక్కనున్న కలశమును తన్నివేసి ఆ నీటితో తడుస్తూ నిద్రించిన ఒక యువతి వసంత ఋతువులో విచిత్రవర్ణములు గల పువ్వులతో నిర్మించి నీరు జల్లి శుభ్రము చేయబడిన మాల వలె ప్రకాశిస్తూ ఉన్నది. మరి ఒక అబల బంగారు కలశల వలె ఉన్న కుచుముల పైననే హస్తములుంచుకొని నిద్రకు పూర్తిగా వసురాలై పడుకొని ఉన్నది. పద్మపత్రముల వంటి నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము గల మరి ఒక యువతి మదము చేత ఒళ్ళు తెలియనిదై అందమైన కటి ప్రదేశము గల మరి ఒక స్త్రీని కౌగులించుకొని నిద్రిస్తూ ఉన్నది. కొందరు ఉత్తమ స్త్రీలు అనేక విధములైన వాద్యములను కౌగులించుకొని కామినులు కాముకులను వలె ఆ వాద్యములను కుచుములతో గట్టిగా అదిమిపట్టి నిద్రిస్తూ ఉన్నారు. ఆ స్త్రీల మధ్యలో ఒకవైపు అమర్చిన మంగళకరమైన శయనముపై శయనించి ఉన్న ఒక అత్యధిక సౌందర్య సంపన్నురాలైన అంగన ఆ హనుమంతునకు కనబడింది. హనుమంతుడు అక్కడ ఆ శయనంపై శయనించిన అత్యద్భుత సౌందర్యవతి అయిన మండోదరిని చూశాడు. ఆమె ముత్యములు రత్నములు పొదిగిన అలంకారములు ధరించెను. తన కాంతిచే ఆ భవనమునంతను అలంకరించుచున్నదా అన్నట్లు ఉన్నది. బంగారు ఛాయగల ఆమె రావణునకు అత్యంతము ప్రియురాలు, అతని అంతఃపురమునకు అధిపతి. గొప్ప బాహువులు గలవాడు, వానర యోధమునకు నాయకుడు అయిన ఆ హనుమంతుడు అధికముగా అలంకరించుకొని ఉన్న ఆమెను చూడగానే ఆమె రూప సంపదను యవ్వనమును బట్టి ఆమె సీతయి ఉండునని ఊహించుకొని అత్యధికముగా సంతోషించాడు. అప్పుడు ఆ హనుమంతుడు సీత కనబడినది కదా అను ఆనంద పరవశముతో జబ్బలు చరుచుకుంటూ తోక ముద్దు పెట్టుకుంటూ ఆనందించాడు. ఆడాడు, పాడాడు, అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నాడు. సహజమైన వానర స్వభావంను చూపుతూ గబగబా స్తంభములపైకి ఎక్కి కిందకు దూకాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణంలోని సుందరకాండనందు పదవ సర్గ సమాప్తము.